మహిళలు అన్ని రంగాలలో రాణిస్తూ అభివృద్ధి పథంలో ముందుకెళ్లాలని ఏలూరు జిల్లా పంచాయతీ అధికారి కొడాలి అనురాధ, సెయింట్ జోసెఫ్ dental college secretary correspondent reverend father G Moses ఆకాంక్షించారు. దుగ్గిరాలలోని సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజీలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజ్ మహిళా సాధికారత కమిటీ ఆధ్వర్యంలో పలువురు మహిళా సిబ్బందిని ఘనంగా సత్కరించారు. పెదవేగి మండలం దుగ్గిరాలలోని సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజ్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా హాజరైన జిల్లా పంచాయతీ అధికారి కొడాలి అనురాధ, Saint Joseph dental college secretary and correspondent reverend father G Moses, doctor A Anuradha, Duggirala sarpanch Gunja Kristumani తదితరులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జిల్లా పంచాయతీ అధికారి కొడాలి అనురాధ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాలలో ముందుకు వెళ్లి విజయం సాధించాలన్నారు. ప్రస్తుత ఆధునిక యుగంలో ఇంకా ప్రత్యేకంగా మహిళా దినోత్సవం జరుపుకుంటున్నామంటే మహిళల పట్ల వివక్షత ఇంకా తగ్గలేదన్న విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలన్నారు. రెవరెండ్ ఫాదర్ జి మోజెస్ మాట్లాడుతూ ప్రపంచంలోని మహిళలు అన్ని రంగాలలో సాధించిన విజయాలను గుర్తు చేసుకుంటూ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామన్నారు. అనంతరం సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజ్ మహిళా సాధికారత కమిటీ ఆధ్వర్యంలో పలువురు మహిళా సిబ్బందిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో Saint Joseph dental college vice principals doctor Arun Arun Kumar, administrator reverend father L Felix, Saint Joseph nursing college correspondent reverend father P Jacob, doctor Indra, doctor Snigdha, మహిళా కమిటీ కోఆర్డినేటర్ డాక్టర్ సూసన్ సహానా తదితరులు పాల్గొన్నారు.
Recognize women's achievements across various fields. ఈ ప్రపంచంలోని మహిళలు అన్ని రంగాలలో సాధించిన విజయాలను ఈరోజు కొనియాడుతూ వాళ్ళని ప్రత్యేకంగా గుర్తు చేసుకుంటూ ఉన్నాం.
ఇక్కడ ఉన్న ఉమెన్ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఫస్ట్ నేను అనుకున్నాను, ఇక్కడ ఉమెన్స్ డే సెలబ్రేట్ చేస్తున్నారు అంటే ఇది ఉమెన్స్ కాలేజీ అని అనుకున్నా. బట్ ఇక్కడికి వచ్చా తెలిసింది ఇది కోయెడ్ అని. అయినప్పటికీ ఉమెన్స్ డేని ఇంత ఇంట్రెస్ట్గా సెలబ్రేట్ చేస్తున్నారు అంటే ఇక్కడ ఫ- ఉన్న ఫాదర్స్ ఉమెన్కి ఎంత విలువిస్తున్నారు అనేది అర్థమైంది. మహిళలు శరవేగంగా పురుషులతో సమానంగా, పురుషులను మించి దూసుకుపోతున్న ఈ కంప్యూటర్ యుగంలో కూడా, ఈ ఆధునిక యుగంలో కూడా ఉమెన్స్ డే సపరేట్గా సెలబ్రేట్ చేసుకోవాల్సి వస్తుంది అంటే ఇంకా ఉమెన్కి దక్కాల్సిన గౌరవం దక్కట్లేదు, ఉమెన్ పట్ల వివక్షత ఇంకా ఆగలేదు అనేది అర్థమవుతుంది.
She even received first prize For paper presentation at
I welcome you all for the International Women's Day celebration at Saint Joseph Dental College. Today is all about celebrating the amazing journey of every woman, break barriers and build future, celebrate women.
The institution's Women Empowerment Cell, established more than a decade ago, is functional and active in adopting various measures to achieve gender equality and help women achieve such safety and success.